అందరికీ నమస్కారం. ఈ నా ఛానల్ పేరు Bhuvan Viswa. ఈ ఛానల్ ద్వారా నా జీవితంలో జరిగిన సంఘటనలు, నేను చూసిన, నాకు తెలిసిన సంఘటనలు అన్నీ సమకూర్చి స్టోరీలను వ్రాయటం జరుగుతుంది. ఇవి కేవలం నా యొక్క జ్ఞాపకాలు ఆధారంగా నేను సృష్టిస్తున్న పాత్రలు మాత్రమే. ఎవరినీ ఉద్దేశించి గాని వారికి చెడ్డపేరు తేవటం గాని నా ఉద్దేశ్యం కాదు. ఈ నా స్టోరీస్ నా యూట్యూబ్ ఛానల్ని వీక్షించుచున్న మీ అందరి అభిమానం కోసం మాత్రమే. ఈ Bhuvan Viswa ఛానల్ నా యొక్క భావోద్వేగాల నుంచి ఉద్భవించిన పేరు. ఈ నా Bhuvan Viswa ఛానల్ను అందరూ ఆదరిస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. నమస్కారం. ప్రేమిస్తే పెళ్లి చేసుకోండి, అంతేగాని ప్రేమ ఒక్కరితో పెళ్లి ఒక్కరితో అని ఈ మధ్య చాలా వ్యవహారాలు జరుగుతున్నాయి. కొంతమందికి అది ఒక పేషన్ అయిపోయింది. ఓకే, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, పెళ్లి అయిపోయింది, ఏం చెయ్యాలి? తలోంచుకొని కాపురం చెయ్యాలి. లేదంటే పెళ్లి వరకు రానీయకండి. ఈ రోజుల్లో ఇలాంటి పెళ్ళుళ్లే ఎక్కువగా చూస్తున్నాం. మీది కుర్రతనం, మీకు ఏం తెలియటం లేదు. ఇలాంటివి జరిగితే కొన్ని తరాల గౌరవాలు నాశనమవుతున్నాయి. అదేమీ మీకు తెలీదు. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించండి. ఇలాగని నేను ప్రేమించటం తప్పు అనట్లేదు. ప్రేమిస్తే ఏం చెయ్యాలో ముందుగా తెలుసుకోండి, లేదంటే ప్రేమించకండి. మీ ఇంటి పరిస్థితులను బట్టి నడుచుకోండి.